వివిధ రంగాలలో నిష్ణాతులైన మహిళలకు ఆదర్శ వనిత పేరుతో అవార్డులు అందజేసి సత్కరించింది గాజువాక భాజపా కమిటీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని పాత గాజువాక పంతులుగారి మేడ వద్ద పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పలువురు మహిళలను సత్కరించి గౌరవించారు. ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్పై 100 రూపాయల సబ్సిడీ ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. అంతకుముందు కేంద్ర పథకాలతో రూపొందించిన బ్రోచర్లను జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర రెడ్డితో కలిసి కేఎన్ఆర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా శక్తిని మించింది మరేది లేదన్నారు. మహిళా అభ్యున్నతే లక్ష్యంగా ప్రధాని మోదీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తపై ఉందన్నారు. వివిధ రంగాలలో ప్రజలకు సేవలందిస్తున్న వారిని ఒకే వేదికపైకి తీసుకొచ్చి వారిని సత్కరించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాటాసీను, సిరసపల్లి నూకరాజు, ఎల్లాజీరావు, సోంబాబు, రోహిణి, పద్మ, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
20 వార్డుల్లోనూ కూడా ఆయా వార్డు అధ్యక్షులు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కనీసం ఒక 10 మందికి ఈ యొక్క కరపత్రాలు అందజేసి ప్రధానమంత్రి మోదీ గారి సంక్షేమ పథకాలు అందరికీ తెలియజేసే విధంగా ఈ యొక్క కరపత్రాలు అందజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మా కో కన్వీనర్ గారు సోంబాబు గారు, ఎన్ఎఫ్డిబి సభ్యులు శ్రీ సిరసపల్లి నూకరాజు గారు, నాగేశ్వరరావు గారు, గుంటూరు శంకర్రావు గారు, సత్యారావు గారు, దిలీప్ గారు, ఈ కార్యక్రమంలో మిగతా గాజువాకలో ఉన్న
కార్యక్రమాలు చేపడతారో తెలియజేస్తూ మేము కార్యక్రమాన్ని చేయబోతున్నాం. దానికి సంబంధించి మోడీ గ్యారంటీ అనే ఒక కరపత్రం, పేదల సంక్షేమం మోడీ గ్యారంటీ అనే కరపత్రాన్ని ప్రజలందరి దగ్గరికి మేము తీసుకువెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రిపరేటివ్ మీటింగ్ ఇక్కడ గాజువాకలో కర్ణంరెడ్డి నరసింహారావు గారి సమక్షంలో జరగడం జరిగింది, వారి అధ్యక్షతన. అయితే రాబోయే ఎన్నికల్లో బీజేపీకి ఎందుకు ఓటు వేయాలనేది చాలా స్పష్టంగా చెప్తున్నాం. విశాఖపట్నానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కేవలం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే జరిగాయని అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసింది శూన్యం. విశాఖపట్నంలో జరిగిన ప్రతి అభివృద్ధి అణువణువు కూడా భారతీయ జనతా పార్టీ.